Welcome to జనం న్యూస్. అధికార టీఆర్ఎస్ తాజా మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి చేదు అనుభవం. వివరాలలోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని పంతంగిలో మునుగోడు తాజా మాజీ ఎమ్మెల్యేకి చేదు అనుభవం ఎదురైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా పంతంగికి చేరుకొని ప్రసంగించాల్సి ఉండగా గ్రామానికి చేరుకోగానే ఊరి ప్రజలు ప్రచార రథాన్ని అడ్డుకొని ప్రశ్నల వర్షం కురిపించారు. దీనితో టీఆర్ఎస్ నాయకులు ప్రచార రథంని అడ్డుకున్న వారిపై మూకుమ్మడిగా దాడి చేశారు. ప్రభుత్వ పథకాలను, చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అర్థమయ్యేలా నిదానంగా వివరించాల్సిన కార్యకర్తలు ప్రజలకు సమాధానం చెప్పకుండా ఓపికను కోల్పోయి రౌడీల్లాగా వ్యవహరించడం ఎంతవరకు టీఆర్ఎస్కి మంచిదని జనం చర్చించుకుంటున్నారు.
జర మాట్లాడిద్దాం. ఏ జర ఆగాలి. ఏ బాబు నేను మాట్లాడతాగండి. మీరు ఏమనుకోరు, ఇన్నే ఉంటా, నేను కూడా గిన్నే కూర్చుంటా. ఏ బాబు బండాపు, ఏ బాబు భిక్షం, ఏ బండాపు బండాపు మాట్లాడదాం, జర ఆగండి. తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయొద్దు. తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయొద్దు. రెండు నిమిషాలు నేను మాట్లాడతా. మాట్లాడిన తర్వాత మీ జరా ఒక్క నిమిషం ఆగాలి. అరే అరే ఆగాలి. జై తెలంగాణ.
ఇంత గొడవ జరుగుతున్న కార్యకర్తలను సముదాయించుకోలేక, ప్రజలకు సమాధానం చెప్పలేక చోద్యం చూస్తుండడం ఎమ్మెల్యే వంతవడం కొసమెరుపు. గొడవను సర్ది చెప్పకుండా తమ్ముళ్ళు రెండు నిమిషాలు మాట్లాడి వెళ్తా అన్న మాజీ ఎమ్మెల్యే మాటలు స్వార్థ మనస్తత్వాన్ని తెలియజేస్తున్నాయని ప్రజలు అనుకునడం గమనార్హం. మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.